అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life vlog. ఈరోజు అయితే మీ ముందుకి ఒక మంచి విషయం చెప్పడానికి వచ్చాను. మా ఈరోజు పూజ చేసుకున్న తర్వాత దేవుడికి ఏం పెట్టాలో ఆలోచిస్తుంటే మా మేడ మీద చెట్టుకి చక్కగా నేరేడు పళ్ళు అయితే కాసాయి. ఆ నేరేడు పళ్ళు అయితే దేవుడికి పెట్టాను. మనం తింటే సరిపోదు కదా, సీజనల్ ఫ్రూట్స్ దేవుడికి కూడా పెట్టాలి కదా అనే ఉద్దేశంతో పెట్టాను. అయితే నేరేడు పళ్ళలోనే ఉన్న ఔషధ గుణాలు ఏంటో, అవి తినడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటో తెలుసుకుందాం. నేరేడు పండ్లలోని calcium, magnesium, phosphorus, iron, vitamin C, vitamin బితో పాటుగా ఇతర పోషకాలు కూడా ఉంటాయి. ఈ పోషకాలు అధికంగా నేరేడు పండ్లలో ఉండడం వల్ల అవి మనకు మంచి ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. నేరేడు పండ్లను తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించవచ్చు. ఇది మధుమేహ బాధితులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతం జీవనశైలి మరియు దాని వేగంతో ప్రజలు మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ మరియు రక్తపోటు వంటి వివిధ వ్యాధుల బారిన పడుతున్నారు. ఒత్తిడి స్థాయిని తగ్గించడం సాధ్యం కాదు, కానీ సరైన ఆహారం తీసుకోవడం ద్వారా అది శరీరంపై చూపే ప్రభావాన్ని మనం నియంత్రించవచ్చు అంటున్నారు. నేరేడు పండుకున్న అనేక ఆరోగ్య ప్రయోజనాల వలన దానిని ఒక అద్భుత ఫలంగా పరిగణించవచ్చు. కానీ మనకు తెలిసినట్లుగా సరైన మరియు పరిమిత మొత్తంలో తీసుకోవడం వలన ఏదైనా ఎల్లప్పుడూ ప్రయోజనకరంగా ఉంటుంది. నేరేడు పళ్ళను తగినంత పరిమాణంలో అందరూ తీసుకోవచ్చు. తగినంత మాత్రమే తీసుకోవడం వలన ఈ పళ్ళను పూర్తిగా ఆస్వాదించవచ్చు మరియు దుష్ప్రభావాలను కూడా నివారించవచ్చు. అయితే వగరు రుచి కారణంగా సులభంగా నేరేడు గొంతులో నొప్పిని కలిగించవచ్చు. కాబట్టి సీజన్ మారుతున్న సమయంలో నేరేడు తినకూడదని సిఫార్సు చేయబడుతుంది. అలాగే అంతేకాకుండా ఉబ్బసం ఉన్నవారికి నేరేడు పళ్ళ అతి వినియోగం వలన ఊపిరి ఆడకపోవచ్చు. ఇది దీర్ఘకాలికంగా లేదా తీవ్రంగా ఉండవచ్చు అంటున్నారు. కొంతమంది అయితే నేరేడు వినియోగం వలన కొన్ని అలర్జీలు అభివృద్ధి చెందవచ్చు. అటువంటప్పుడు తినడాన్ని ఆపివేసి వెంటనే వైద్యం సంప్రదించవలసిన చెప్తున్నారు. ఏ ఫ్రూట్స్ అయినా సరే సీజన్లో దొరికినప్పుడు మనం తినేస్తేనే హ్యాపీ అండి. చక్కగా ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో మనం తినడానికి అలవాటు చేసుకోవాలి, పిల్లలకు అలవాటు చేయాలి. ఇవి నేరేడు పళ్ళు తినడం వల్ల చాలా మంచిది మన బాడీకి. కాబట్టి ఒక్కసారైనా తింటే మంచిదండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండ్ లైక్ చేయగలరు కోరుకుంటూ thank you for watching. Thank you so much.